అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎంత బేహారీ అంటే ఊరిక ఒక గాలినైనా అమ్ముతాడనమాట. నిన్న ఈ అంటే 2 డేస్ నుంచి సాగుతుంది ఆ దోహా, soudi, ఖతార్ పర్యటన. అందులో జస్ట్ సౌదీకి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఒక పెద్ద బోయింగే గిఫ్ట్గా తీసుకున్నాడు. బంగారపు గోడలు, లోపల విలాసవంతమైనటువంటి ఒక పెద్ద బోయింగ్ ఎవడన్నా గిఫ్ట్ ఇస్తే వద్దంటాడా? నేను ఏమన్నా మూర్ఖున్నా అంటూ కామెంట్ చేశాడు. దాని తర్వాత అక్కడి నుంచి $700 బిలియన్ ట్రేడ్ కుదుర్చుకుని వచ్చాడు. ఈ $700 బిలియన్ దేంతో సమానం అంటే పాకిస్తాన్ మొత్తం ఆర్థిక వ్యవస్థతో సమానం. ఇది అమెరికా అంటే ఎందుకు ఎవడైనా భయపడతాడు, సాగిలపడతాడు అంటే దీనికి. మరీ సాగిలపడాల్సిన అవసరం లేదు, కానీ ఫ్రెండ్లీగా ఉన్నట్టు ఉంటే చాలు, మన లాభం మనకు వస్తుంది కదా అనేది ఇండియా వైఖరి ఎప్పుడైనా సరే. ఆయన నిన్న యాపిల్ CEO Tim కుక్తో ఒక మాట అనమాట, మీరు అనవసరంగా ఇండియాలో పెడుతున్నారు పెట్టుబడి, ఇండియా జోలికి పోకండి, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు, అమెరికాలోనే పెట్టండి ఆ ఎక్స్పాన్షన్ ఏదో అని. టిమ్ కుక్ అప్పుడేం మాట్లాడలే, కానీ ఆ విషయం మాట్లాడుతున్నప్పుడే మాకు తెలుసు అది టిమ్ కుక్ ఆయన ఏదో మాట మాత్రంగా చెప్పాడు, కానీ ఆయనేమో వినడు అని. ఎందుకో తెలుసా, చాలామంది కూడా వాళ్ళు రాస్తారు, వాళ్ళు చూస్తారు ఏమని, ఓ పక్క ట్రంప్ చెప్పినా కూడా వినని యాపిల్ CEO, ట్రంప్కి షాక్ ఇచ్చిన టిమ్ కుక్, ఇట్లా దేనికి యాపిల్ మేడ్ ఇన్ ఇండియాలోనే అంటే మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్ లాగా కొత్త యాపిల్ తాలూకు ఫోన్లని అసెంబుల్ చేయబోతుందంటే, మరి ఆయనేమో టారిఫ్ వేసినప్పుడు చైనా నుంచి వచ్చే వాటి మీద అమెరికాలో అప్పటికప్పుడు ఫ్యాక్టరీలు పెట్టడము అవన్నీ కుదిరే పని కాదు. పైగా చీప్ లేబర్, ఈ రీజన్ గుర్తుపెట్టుకోండి, తక్కువ ఖర్చుతో తక్కువ లేబర్ ఖర్చుతో తయారయ్యేది చైనా, ఇండియాలో. అందువలన చైనా నుంచి ఇండియాకి షిప్ చేసి ఇండియా నుంచి అమెరికాకి డంపు చేస్తారు యాపిల్ ఫోన్లు. అలానే చెన్నై ప్లాంట్లు అయితే 24/7 ఆదివారాలు కూడా షిఫ్టులు, అది మన షిఫ్టులతో లీవులు లేకుండా పంపిస్తున్నారు యాపిల్ ఫోన్లని. ఎందుకంటే ఈ టారిఫ్ దెబ్బ తట్టుకోలేక. అట్లాంటిది ట్రంప్ని నమ్ముకొని సరే సరే మనం ఇక్కడే పెట్టుకుందాంలే అంటే ప్రొడక్షన్ కాస్ట్ చాలా పేలిపోతుంది. అదే ఇండియాలో తయారైనాయి అనుకోండి చాలా తక్కువ కాస్ట్. అందువల్లనే ఇండియా నుంచి పోవడం అనేది జరగదు. ఒకవేళ జరిగినా ఇండియాకి నష్టం కాదు, అది ఇండియాకు జరిగే నష్టం కొంత, ఇక్కడ తయారయ్యే అసెంబ్లింగ్ ఫోన్లు తయారవ్వవు. అంత మాత్రం చేత ఇండియాకు సంబంధించి ఏదైనా పెద్ద ఆర్థిక విఘాతం ఏమైనా కలుగుతుందా? ఏం కలగదు కదా. అక్కడికి తీసుకెళ్తాడు.
ఈవెన్ చైనాలో తయారైనటువంటి ఐఫోన్లు కూడా ఇండియాకి షిప్ చేసి ఇండియా నుంచి అమెరికాలో డంప్ చేసే ప్లాన్లు కూడా ఉన్నాయన్నమాట. అది అంటే ఎవరి వ్యాపారం వాళ్ళది. దానికి పోయి మనము అయితే దానికి ముందు ఒక పరిణామం జరిగింది. American made steel, American made aluminium, American made automobile accessories మీద ఇండియా కూడా మేము కూడా ట్యాక్స్ వేస్తాం అని వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ దగ్గర ఒక మాట చెప్పింది. ఆ హక్కు ఉంది మాకు కూడా, we have the right to hike the tariff అని. దాని అర్థం ఏంటంటే మరి WTO అనే ఆర్గనైజేషన్లో చేరిన తర్వాత ఎవరైనా టారిఫ్లు పెంచాలన్నా, పన్నులు ఎక్కువ చేస్తున్నామన్నా ఇతర దేశాల్లో ముందస్తుగా సమాచారం ఇవ్వాలి. అదేమీ లేకుండా అంటే నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను కదా నేను పెంచుతానని అనడం వేరు, ఎకాఎకిన ఇదిగో ఈ దేశం మీద ఇంత, ఈ దేశం మీద ఇంత అని చెప్పడం వేరు. అదే ట్రంప్ చేసిండు. మరి మిగతా దేశాలు చైనా ఒకటి చేసామని చెప్పింది. అది ఎంతవరకు అనేది ఆ చైనాలో ఉన్న వాళ్ళకి, అమెరికాలో ఉన్న వాళ్ళకి వాళ్ళిద్దరికీ తెలుస్తుంది కానీ మిగతా వాళ్ళకి తెలియదు. అలానే ఇండియా కూడా ఏంటంటే we have the right, మాకు ఆ హక్కు ఉంది, మేము పెంచుతాము అని ప్రతిపాదన చేసింది. దాని తర్వాత ఈ పరిణామం అనమాట. ఇది ఇండియాలో పెట్టకండి, మీరు ఎక్స్పాన్షన్ చేయకండి మీ ప్రొడక్షన్ ప్లాంట్లని. ప్రొడక్షన్ అంటే ఇక్కడేం తయారవు, పార్ట్స్ తీసుకొచ్చి అసెంబ్లీ చేసి పెడతారు. తొందరలో మేక్ ఇన్ ఇండియా కూడా చేయొచ్చు. అది దానికి పోయి ఏదో ట్రంప్ ఏదో ఇరగదీస్తాడు, కుక్కేమో పారిపోతాడు, మన నోటికాడ ఆపిల్ లాగేస్తున్న ట్రంప్ అట నిన్న ఈ దినంలో పెట్టిన హెడ్లైన్. ఏమన్నా అర్థం ఉంది అది? మనం తుర్కీ తాలూకు యాపిల్స్ని దిగుమతి ఆపేసాం కదా. అట్లా ఎవడి వ్యాపారం వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఈ బ్యాన్లు హ్యాష్ ట్యాగులు కూడా ఎక్కువ రోజులు నడవు. ఒక నెల 2 నెలలు, ఆ తర్వాత అంతా మామూలే. మళ్ళీ వాళ్ళు దిగొచ్చారు, వీళ్ళకి ఆళ్ళ బేరానికి వచ్చారని చెప్పి నార్మలైజ్ చేస్తారు బిజినెస్ని. బాయ్.